ఈజీ ఉందా పేపర్?
నేను ఇలా కూర్చోనా సార్?
కొంచెంసేపు కూర్చోండి, కొంచెం కొంచెంసేపు. లాస్ట్ ఎప్పుడు? 22. Last working day?
Working day last ఏ రోజు?
Working day మీకు ఏ రోజు లాస్ట్ ఇంటికి ఎప్పుడు వెళ్తారు? ఏ రోజు?
ఏ రోజు ఇంటికి పంపిస్తారు?
ఓకే, 23కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఎప్పుడు రావాలి? June 12. అందరు రావాలి ఆ రోజు 100% ఉండాలి. నేను వస్తా చూద్దాం. లేకుంటే జూలై ఆగస్ట్ దాకా వస్తుంటారు కొంతమంది. ఓకేనా? ఏం చేస్తారు సెలవులలో?
Practice చేస్తాం,
Hand writing practice.
Reading.
వీళ్ళకేమన్నా అంటే ఇస్తారా ఏమన్నా ఏం చేయాలనేది?
కొద్దిగా వర్క్ ఇచ్చేసి పంపిస్తాం.
వర్క్ ఇస్తారా?
సార్ ఇంగ్లీష్ వీళ్ళకి 6th 7th English కదా సార్, ఇంగ్లీష్ రీడింగ్ రాదు కదా సార్, వాళ్ళకి కావాలి రైటింగ్, డ్రాయింగ్ ఇవన్నీ.
మీరు ఈజీగా చేయగలుగుతున్నారు. పారాగ్రాఫ్ చదివి దాని కింద క్వశ్చన్లు ఉన్నాయి కదా, చేస్తున్నా.
చేస్తున్నాం సార్.
ఈ సిలబస్లో ఉన్నదా? What are the benefits of Rythu Bazar?
Oral question
ఎవరు సోషల్ టీచర్ ఎవరు?
మేడం నైట్ చేసి పోయినారు సార్.
ఉండొచ్చు.
రైతు బజార్ గురించి వచ్చినట్టుంది సార్. రైతు బజార్ ఉంది కదా 6 వాళ్ళకి
రైతు బజార్ ఉందా? మీకు సిలబస్లో ఉందా?
సిలబస్లో ఉందా?
ఉంది సార్, ఉంది.
లెసన్లో ఉందా?
లెసన్లో ఉందా? ఓకే, ఉంటే రాస్తారు. ఓకే, రాయండి, మంచిగా రాయండి. ఆబ్సెంటీస్ అని రాయండి, మైగ్రేటెడ్ అని రాయండి, లేకుంటే అదే లాంగ్ ఆబ్సెంటీస్ అని రాయండి. డేట్ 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 సెలవులు ఎప్పటి నుంచి? సెలవులలో ఏం చేస్తారు?
ఇంకో మాట చెప్పుకుంది.
ఇక్కడ చదివింది సరిపోదా? మళ్ళీ ఇంటికి పోయి కూడా చదువుతారా? చూద్దాం. ఓకే, సెలవుల్లో మంచిగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు రీఓపెనింగ్?
జూన్ 12th అయితే ఏ రోజు రావాలి? జూలైలో రావాలనా ఆగస్టులో రావాలి? జూన్లో ఏ రోజు రావాలి? చూద్దాం కదా ఎంతమంది వస్తారు ఆ రోజు. జూన్ 12th నాడు మళ్ళీ స్కూల్కి రండి, ఓకేనా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఓకే. పొద్దున్న అందరు టిఫిన్ చేసిండ్రా? ఏం టిఫిన్ చేసిండ్రు? White rice. White రైసా? White rice only white రైసేనా? అంటే దానికి పప్పుచారు కర్రీ ఏం లేదా? అదేంటి వైట్ రైస్ అంటున్నారు మరి?
బిర్యానీ.
బగారా రైసా? మరి వైట్ రైస్ అంటారు. నేనన్నా ఓన్లీ తెల్లన్నం ఎట్లా తింటారని నేను డౌట్ పడుతున్నాను. అంటే తాలింపు వేసిన అన్నం. అదే చెప్పండి మరి. అట్లా పెట్టి కాదు. ఎన్ని రోజులు పడుతుంది వర్క్ చేయడం?
ఇప్పుడు అయిపోతుంది మధ్యాహ్నం.
అయిపోతుందా?
ఈరోజు అయిపోతుందా?
మధ్యాహ్నంలో మొత్తం ప్యాకింగే కదా.
విండోలు అవన్నీ
సెట్ చేయలేదు. ఫస్ట్ సెట్ చేస్తారు. సెట్ చేసిన తర్వాత అవి కిటికీలు చేస్తారు.
ప్యాకింగ్ అంటారు మరి?
టెంపరీ
కిటికీలు ప్యాకింగ్ అవుతాయి టెంపర్వరీ.
టెంపరవరీకి టెంపరవరీ. ఇంకో తలుపులు ఇప్పుడు నెక్స్ట్ సాయంత్రం వస్తాయి.
మళ్ళీ ఈ మెయిన్ డోర్ ఉందా, ఈ డోర్ ఒక్కటి మాత్రం ఓపెన్ చేసుకోవడానికి వస్తుంది. అవి ఉన్నాయి ఆ కిటికీలు, అవి డైరెక్ట్ ప్యాకింగ్ అవుతాయి ప్రస్తుతానికి
అవి ప్రజెంట్
ఓకే ఓకే
టెంపర్వరీ. తర్వాత నువ్వు సెట్ చేసుకోవచ్చు, మళ్ళీ పీకేసుకోవచ్చు.
అంతే.
ఓకే.